దేశకాల మాన పరిస్థితుల్లో మన రాష్ట్రం ఎంత తీవ్రమైన సంక్షోభంలో ఉందనే విషయం మీ అందరికీ తెలుసు. దాన్ని ఇవాళ మార్పు కోసం జనసేన నేత pawankalyan గారు పిఠాపురం నుంచి పోటీ చేయడం అనేది చాలా శుభ పరిణామం.
అంటే మాకేమన్నా మైక్ ఇవ్వండి కొద్దిగా మొదలెడి పద్నాలుగు మాట్లాడతాం.
వాళ్ళ దానికి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా రెండు కలిసి జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీలు మూడు సంయుక్తంగా కష్టపడి వాళ్ళు జనసేన అభ్యర్థిని నెగ్గించాలని, పిఠాపురం నియోజకవర్గం రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా, ఏ నియోజకవర్గం లేని విధంగా అభివృద్ధి చెందడానికి ఎక్కువ అవకాశాలు కల్పించడానికి pawankalyan గారికి అత్యధిక మెజార్టీతో నెగ్గించి మన యొక్క నియోజకవర్గానికి పరువు నిలుపుకోవాలని, మనకు పెట్టినటువంటి పీడ వదిలిపోవాలనే ఉద్దేశం మీదట మనం దీనికి కార్యక్రమాలు రూపకల్పన చేశారు. దానికి pawankalyan గారికి అత్యధికమైనటువంటి ఓట్లతో మెజార్టీతో నెగ్గించి పిఠాపురం నియోజకవర్గ అభివృద్ధికి మనందరం కష్టపడదామని, ఆయన సహకరించాలని, ఆయన తోటి సంఘీభావాన్ని తెలియపరుస్తూ ఆయనకి మెజార్టీగా నెగ్గించాలని మన కోరిక.
నియోజకవర్గానికి pawankalyan గారు రావటం మా అందరికీ అదృష్టం. ఈ నియోజకవర్గంలో అంతా కూడా పండగ వాతావరణం ఏర్పడింది. pawankalyan గారు వచ్చి ఇక్కడ ఎంతో అభివృద్ధి చేయవలసిన కార్యక్రమాలు ఉన్నా ఏ పార్టీ వచ్చినా కాడికి అభివృద్ధి చేయకుండా ఇటు దేవాలయాల నుంచి కానీ, అటు పోర్టులు కానీ, అటు కోస్టల్ కారిడార్ అనేటువంటి ఎస్సీజెడ్ కానీ ఎటువంటి అభివృద్ధి కూడా ఒక 15 సంవత్సరాల నుంచి కుంటుపడింది. పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి విద్యార్థులకు కానీ ఎటువంటి ఉపాధి లేకుండా అందరూ కూడా పదవులు వచ్చిన తర్వాత ఎవరు కూడా ఎటువంటి అభివృద్ధి చేయకుండా మరి కుంటుపరిచారు. ఈ రోజున pawankalyan గారు రావటం ఈ యొక్క మా పిఠాపురం ప్రజలకు అందరూ కూడా అదృష్టం. అందరికీ కూడా విద్యా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారని మా ఆశ. మరి ఎస్సీజెడ్ ని కూడా డెవలప్ చేసి, అలాగే పోర్ట్ ని, కారిడార్ ని కూడా డెవలప్ చేసి మరి మా అందరికీ కూడా ఉపాధి కల్పించాలని, మా బిడ్డలకి అందరికీ కూడా ఉపాధి కల్పించాలని ఆశతో మేము ఉన్నాం. మరి ఆయన రావడం ఈ రోజున ఎంతో సంతోషంగా ఉంది. పిఠాపురంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా సంతోషపడటమే తప్ప ఏ ఒక్కరూ కూడా మరి వ్యతిరేకం అనేది లేదు. ఇక్కడ ఇనామినేషన్ గా గెలిచే అవకాశాలు కూడా ఉన్నాయని తెలియజేసుకుంటూ ఆయన అందరికీ కూడా మన ప్రజలకి ఉపయోగపడే వ్యక్తి. ఆయనే ఈ రాష్ట్రంలో ప్రతిపక్షంగా మంచి వ్యక్తిగా నిలబడ్డాడు. ఆయనే సరైన నాయకుడు. రాష్ట్రం అంతా కూడా ఆయన వైపు చూస్తుంది. కానీ మరి అందరూ కూడా ఆయన్ని గెలిపించి అత్యధిక మెజార్టీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై భీమ్.
పిఠాపురం నియోజకవర్గ
ప్రజలందరికీ ఈ రోజు శుభదినం. ఎందుకనగా మనకి మన నియోజకవర్గాన్ని డెవలప్ అవడానికి pawankalyan గారు మన నియోజకవర్గాన్ని నిలబడ్డారు కాబట్టి మన పిఠాపురం పేరు ఎక్కడికో వెళ్ళిపోతుంది. అని చేత మనందరం కలిసి పిఠాపురం ఏమంటారు ప్రజలు pawankalyan గారికి తెలుగుదేశం, బీజేపీ, జనసేన కలిసి pawankalyan గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి ఆయన నిర్మించి ఆయన ఈ పిఠాపురం నియోజకవర్గానికి కానుక ఇవ్వాలని ఈ పిఠాపురం ప్రజలందరూ చెప్పండి నేను కోరుకుంటాను. తెలుగుదేశం కూడా కష్టపడి పనిచేస్తుంది, బీజేపీ, తెలుగుదేశం, జనసేన కష్టపడి పనిచేస్తుంది. pawankalyan గారిని 1,00,000 పైన ఓట్లు మేరతో గెలిపించి, అఖండ మేరతో గెలిపించి ఆయన విజయ పతాకం ఎగరేయాలని కోరుకుంటున్నాను.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.